హాయ్ అండి. I'm fine. Thank you.
Vamshi Farms నుండి Vamshi Promotions, there's a change and మీరెలా తీసుకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చేంజ్ ని?
హ్మ్. హ్మ్.
మేమే షాక్ అయ్యాం వాట్స్ హ్యాపెనింగ్ అని చెప్పి.
అంటే I'm very thankful to God or whatever the power is, because అంటే ఇంత తొందరగా రీస్టార్ట్ చేస్తా నేనే అనుకోలే.
ఓకే.
చేతిలో డబ్బులు లేవు. ఒక షాపింగ్ చేద్దామన్నా మంచి చెప్పులు అవి వాడేటోన్ని. 5,000, 5,500 ఇవి ఉంటాయి కదా! బిర్కిన్ స్టాక్ అని అట్లా క్రాక్స్.
ఓకే.
తర్వాత అమ్మా ఇంత మనకు సీన్ లేదు కానీ నార్మల్‌గా కొందాము అని నార్మల్ రూ. 1000 చెప్పులు, 800 చెప్పులు అట్లా తీసుకున్నా. అప్పుడు అనిపించింది ఇట్లనే అయితే లాస్ట్‌కి మనకు దేనికి కూడా డబ్బులుండయి. ఒకరిని అడుక్కొని బతకాల్సొస్తది అని డిసైడ్ అయ్యి ఒకరోజు స్టార్ట్ అయినా గుడికి పోదాము అని. మధ్యలోనే ఐడియా క్లిక్ అయింది. వంశీ ప్రమోషన్స్ అని పెట్టి వేరేళ్ళకి ప్రమోట్ చేస్తే బాగుంటది కదా అనిపించి అది లాంచ్ చేసిన.
ఓకే.
అనుకోని హిట్ అయిపోయింది. కొంచెం పైసలు ఎల్లాడుతున్నాయి ఖర్చులకు, దానికి మంచిగా అనిపిస్తుంది.
<laughs> Nice nice.
Yeah!
అంటే జనరల్లీ ఇప్పుడు ఒక ₹1000 ₹100 ఎవరికైనా ఇవ్వాలంటేనే మనము అవి వస్తాయో రావో తెలియదు, ఆర్ మనం ఎవరికైనా అప్పు ఉన్నా కూడా మస్తు భయం అవుతుంటది.
హ్మ్. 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 అవును.
అట్లాంటి మీరు లైక్ క్రోర్లోనే మాట్లాడితే if I'm not wrong.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ బర్డెన్ ఎట్లా మోస్తున్నారు మీరు?
అంటే కాన్ఫిడెన్స్ అంతే, లైక్ ఇయ్యగలను అని నమ్మకం. ఎందుకంటే ఇయ్యాల్సిందే కదా! నేను అట్లాంటి పర్సన్ కూడా కాదు. ఇయ్యలేను అని చెప్పే పర్సన్, చేతులు ఎత్తేసి ఊరికే కూర్చునే టైప్ కాకుండా, కాన్ఫిడెంట్ మనమే లేకుంటే వాళ్ళు కూడా భయపడతారు. మనకు ఒక టైప్ ప్యానిక్‌నెస్ వస్తది. ఏముంది ఇయ్యొచ్చు కదా అని ఇప్పుడు మాక్సిమం నెల నెల ఇంత ఇంత ఇస్తున్నా, వాళ్ళకి కూడా అప్పు తీరుస్తున్నా.
ఓకే.
సో అది ఎట్లో నమ్మకంతోనే వచ్చేసింది. మేము ఈకో స్పోర్ట్ కొన్నప్పుడు ఈఎంఐ 17,000-18,000 ఉంటుండే. అది కట్టాలంటే కూడా మాకు భయం అవుతుండే, అసలు ఎట్లా జమ చేయాలి. చాలా సార్లు మా అక్కకి అడిగినాము, అట్లా కడుతుంటిమి. అట్లాంటిది తర్వాత వేరే కార్స్కి ఇంకొంచెం ఎక్కువ రేంజ్ వరకు ఎక్కువ ఉంటుండే. అయితే అది కట్టగలిగినాము, ఇంటికి కట్టగలిగినాము. అంటే all of a sudden somewhere ఎట్లనో అడ్జస్ట్ అవుతున్నాయి పైసలు అయితే. సో అదే నమ్మకంతోని ఇప్పుడు కూడా కోట్లల్లో ఉండని ఏమన్నా ఉండని మనం చూసినాం కదా, చేసినాం కదా, లైక్ ఇంకా కోట్లు కూడా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉండ్రి మనకు. సో అంత పెద్ద నంబర్ ఏం కాదు. సో దాన్ని లాక్స్ లాగా తీసుకొచ్చిన లేండి, కోట్ల.
తీసుకొచ్చిరా?
యాహ్!
అమ్మో, గ్రేట్ నిజంగా. అంటే that kind of revenue వస్తేనే కదా మీరు మళ్ళీ పే బ్యాక్ చేయగలుగుతారు.
నిజమే. Yeah! Yeah! Yeah!
So ఈ వంశీ ఫార్మ్స్ లో మీరు అంటే ఎంత లాస్ అయ్యారు ఏంటి అసలు?
అదే కోటి రూపాయలు ఖర్చు పెట్టిన, సామాన్లు అన్ని అమ్మేసి బ్రేక్ ఈవెన్ చేసి 50 లక్షలు వచ్చేటట్టు చేసిన. అంటే మొత్తం ఆ పప్పులు ఉప్పులు అన్నిటికీ 50కి 50 వచ్చినాయి. ఇంకా 50 లక్షల అప్పు ఉంది. అది నెల నెల ఇంత ఇంత తీరుస్తున్నా అంతే.
ఓకే ఓకే.
సో ఆ 50 lakhs కూడా ఎక్కడైంది అంటే ఇంటీరియర్ చేయించిన కదా నేను, మొత్తం వుడ్ వర్క్ అంతా చేపిస్తే దానికే 40 to 50 lakhs అయింది. అది ఎట్లా అంటే రీసేల్ ఉండదు, ఒక కార్ లాగానో ఇల్లు లాగానో కాదు అది. అది తీస్తే వేస్టే వుడ్.
అవునవును.
సో అదొక్కటి మిగిలిపోయింది, దానికి అప్పు కట్టాల్సి వస్తుంది. సో it's okay, business లో నార్మల్ లేండి, 100లో 98 లాసే అవుతారు, ఇద్దరే సక్సెస్ అవుతారు. సో అట్లా జరిగింది.
బట్ మీరు చేసిన రోజులు you had మంచి ఇన్కమ్ కదా?
యా, మంచి లక్షలలోనే అవుతుండే, కౌంటర్ అంత పర్ఫెక్టే ఉండే. సో సమ్హౌ ఒక రీజన్స్, కొన్ని రీజన్స్ వల్ల అట్లా బ్రేక్ డౌన్ అయిపోయింది.
ఓకే. ఓకే. మీరు స్టార్ట్ చేసిన పాయింట్ ఆఫ్ టైంలో ఆర్గానిక్ బూమ్ అనేది వేరే లెవెల్లో ఉండే.
అవును.
చాలా మంది వచ్చారు. దాని తర్వాత చాలా మంది వస్తారు పోతారులే కానీ మీరు ఆర్గానిక్ ఫార్మ్ స్టార్ట్ చేసిన తర్వాత, ఇవన్నీ చేసిన తర్వాత ఎందుకని ఇంత, అఫ్ కోర్స్ చాలా మల్టిపుల్ థింగ్స్ అయి ఉంటాయి మధ్యలో, కానీ ఒక హాల్ట్, ఒక పాజ్ పాయింట్, ఇంకా ఎనఫ్ అన్నది ఎప్పుడు అయింది అసలు?
అవును. అంటే ఇప్పుడు ఆర్గానిక్ కూడా మీరు అన్నట్టు ముందు నుంచి ఉంది, ఆర్గానిక్ స్టోర్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో, నేను వీడియో చేయడమో, దాని వల్ల ఏమైందంటే రోజు యాడ్ రావడం లాగా అయిపోయింది. ఇప్పుడు యాక్స్ అన్నప్పుడు ఒక యాడ్ వస్తుండే, అది ఇట్లా కొట్టుకుంటే అమ్మాయిలు పరిగెత్తుకుంటారు, దానివల్ల బాయ్స్ అందరూ యాక్స్ చాక్లెట్ ఫ్లేవర్ కొనుక్కొని అరే ఎవరు వస్తలేరు ఏంది అని చూస్తుండ్రు.
<laughs> చాక్లెట్ చాక్లెట్. <laughs>
అట్లా ప్యార్లేజీ గానీ, యాక్స్ గానీ, అంబికా దర్బార్ బత్తి గానీ, ఇవన్నీ మనకు ఎందుకు రిజిస్టర్ అయినాయి అంటే అవి డైలీ ఇస్తారు యాడ్స్, కానీ మనకు అంత కెపాసిటీ లేదు కదా.
ఆ! ఆ!
అట్లా పెద్ద పెద్ద వాళ్ళని పెట్టో యాడ్స్ తీసో ఈటీవీలా జెమినీ టీవీలా వేయలేం మనం. నేనేం చేసిన, యూట్యూబ్ ఉంది, ఇన్స్టా ఉంది, మనమే వేసుకుందాం మన యాడ్స్ మనమే అన్నట్టు నేనే ఫేస్ ఆఫ్ the brand అయిపోయినా.
మీరే ఫేస్ అయిపోయిండ్రు.
అది తెలియకుండానే ఆర్గానిక్ ఆర్గానిక్, ప్రతి కమెంట్ లో ఆర్గానిక్. ఇప్పుడు నేను ఏది చేసినా కూడా ఇది ఆర్గానికే కదా, ఇది ఆర్గానికే కదా, బ్యాట్స్ అమ్ముదామని అప్పుడు ఒకటి స్టార్ట్ చేసినాం.
హ్మ్. అవునవును.
ఆర్గానిక్ బ్యాటేనా అన్న అంటారు.
<chuckles>
అట్లా ఆ టీ తాగితే కూడా ఆర్గానిక్ టీనే కదా. అట్లా ఆర్గానిక్ అనేది రిజిస్టర్ అయిపోయింది అందరికి మాట్లాడి చెప్పి చెప్పి.
ఓకే.
అండ్ ఈ ప్రీమియం పబ్లిక్ ఉంటారు చూడండి, ఎవరైతే డబ్బులు ఎక్కువైనా సరే మేము మంచి ఫుడ్ హెల్త్ గురించి ఆలోచిస్తాం, వాళ్ళు వచ్చి కొనడం కూడా స్టార్ట్ చేసిండ్రు.
అవును.
షాప్ కి రిపీటెడ్ గా వస్తుండ్రు. ఎగ్స్ మనది 30 to 35 rupees ఉంటుండే ఒక్క ఎగ్.
హ్మ్. హ్మ్.
నువ్వు 6 ఎగ్స్ కొనాలంటే ఆల్మోస్ట్ 200 రూపీస్ అవుతాయి.
ఓకే.
బట్ స్టిల్ వచ్చి అరే లేవా ఈరోజు పెట్టలేదా, మాకు పంపించండి. మనం బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ఏరియాలో బొటిక్స్ అవి చూస్తాం చూడండి, గ్రాండ్గా ఉంటాయి డ్రెస్సులు.
హ్మ్. హ్మ్.
బయట మనకు 1000 రూపాయలకు దొరికేది ఆడ 10,000 ఉంటే కూడా తీసుకుంటాం.
హ్మ్. అవునవును.
కానీ వాళ్ళ డిజైనర్ వేరు, వాళ్ళు యూనిక్ పీసెస్ పెట్టడం, యాంటిక్ పీసెస్ పెట్టడం, వాళ్ళ క్రెడిబిలిటీ వాళ్ళకు ఉంటది.
హ్మ్.
అట్లనే మన గీ గానీ హనీ గానీ ఇవి ప్రీమియం ప్రైజెస్ అయినా కొనడానికి రెడీ ఉంటాయి.
హ్మ్.
అట్లా అయ్యి మస్తు నడిచింది. తర్వాత కొంచెం దానిపైన యాంటీ ప్రమోషన్ లా చేసిండ్రు. ఒకటి ఎక్కువ పైకి పోయినప్పుడు ఆటోమేటిక్ గా అరే ఇది కరెక్టా కాదా, ఇట్లా ఎక్కువ లైమ్ లైట్ ఉన్నప్పుడు దానిపైన డిస్కషన్ వస్తుంది కదా, అరే ఆర్గానిక్ కాదేమో అనే క్రియేషన్ వల్ల ఒకటి లాస్ అయిందా.
హ్మ్.
అండ్ లిఫ్ట్ పని చేయకుండే స్టోర్ లో, దానివల్ల కూడా ఒకసారి వచ్చిన వాళ్ళు ఇప్పుడు రెస్టారెంట్ కి 4th floor లో మీరు బిర్యానీ తిన్నారు, అంత ఆయాసం వస్తుంది, దిగుతారు 4 ఫ్లోర్లు, మళ్ళీ నెక్స్ట్ టైం జీవితంలో రెస్టారెంట్ వైపు చూడరు.
హ్మ్. హ్మ్.
నాది సేమ్ అయింది.
ఎందుకులే. ఆ!
వంశీ ఫార్మ్స్కి వచ్చిండ్రు, గీ కొన్నారు, ముసలోళ్ళు వస్తుండ్రు, పిల్లలు వస్తుండ్రు, 4 ఫ్లోర్స్ ఎక్కి తీసుకొని మా ఎంప్లాయీస్ తో కొంచెం సీరియస్ గా మాట్లాడి, వాళ్ళ తప్పే లేదు, అరే ఏంది ఇది మీ సార్కి కొంచెం అన్న తెలివి ఉందా అంటే నేను ఏం చేయాలి, లిఫ్ట్ 2 రోజులకు ఒకసారి ఆగిపోతుంది, అది నేను పెట్టియలేను కదా, లిఫ్ట్ అనేది మెయింటెనెన్స్ వాళ్ళు చూసుకోవాలి, మొత్తం బిల్డింగ్ సంబంధించింది ఓనర్స్ వాళ్ళు చూసుకోవాల్సింది, అది సరిగా చూసుకోలేదు, దానివల్ల కూడా క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్. మొత్తం బిల్డింగ్‌కి సంబంధించింది. ఓకే.
బట్ ఏం రాసి పెట్టిందో అని కూల్గానే ఉంటాను నేను.
ఓకే. మీరన్నారు కదా! ప్రతిదీ ఏది చేసినా ఆర్గానిక్ అని, ఆర్గానిక్ అని కామెంట్లు చేస్తారని చెప్పి. అది over a point of time అది నెగెటివ్ కూడా అయిపోయింది.
కదా, దానివల్ల నిజంగా ఆర్గానికా కాదా అని చెప్పి డౌట్ వచ్చింది అన్నట్టుగా కూడా మీరు అన్నారు కదా.
అవును.
సో ఆ నెగటివ్ the personalise అవ్వడము ఇవన్నీ కూడా చాలా జరిగాయి కదా. అంటే వన్స్ రెవెన్యూ వస్తుంది, ఆల్ కూడా అంత బాగానే ఉంది, మీరు ఫేస్ అయ్యారు, వీడియోస్ చేస్తున్నారు, మీరు పాపులర్ అయ్యారు. బిఫోర్ that me brother కూడా మీ ఇద్దరు కలిసి చేసేవాళ్ళు కదా.
అవునవును.
సో ఇంత కంప్లీట్ మొత్తం జర్నీ మీతో పాటు జనాలు కూడా ఉన్నారు ఆ జర్నీలో. ఇంత నెగటివ్ కమెంట్ చేస్తే how did you take that then?
అంటే నెగిటివ్ కామెంట్స్ అనేది కొత్త ఏం కాదు నాకు. Right from day one we have started YouTube stories or something. First లో కొన్ని రోజులు పాజిటివ్ వచ్చినాయి, కొత్తగా వచ్చింది, కొత్తగా వీళ్ళు ఏదో చెప్తున్నారు, జోష్ టాక్స్ అని వచ్చినాయి, అంటే మంచి మంచి మాటలు చెప్తున్నారు అని. తర్వాత తర్వాత ఏమైంది అంటే దాని వల్ల మనీ రిలేటెడ్ చేయడం, అది ఫ్రీగా చూడ్డం కదా యూట్యూబ్ అనేది, ఇన్స్టా అనేది ఇవి. దాంట్లో ఈ ప్రోడక్ట్ కొనుక్కోండి అని చెప్పేసరికి చాలా డబ్బులు వస్తున్నాయని ఊహించేసుకున్నారు. కానీ కష్టాలు ఉంటాయి బిజినెస్ లో, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. దాని వల్ల కొంచెం నెగిటివ్ గా హనీ అనేది బయట బ్రాండ్స్ కూడా 300 400 కి దొరుకుతుంది, మనది 1000 రూపాయలు ఉంటుండే. అంటే 2 టైమ్స్ కన్నా ఎక్కువ, ఆల్మోస్ట్ 2.5 టైమ్స్. ఎందుకు పెట్టాలి అంత అంటే ఇది నేచురల్ హనీ పెట్టాలి అనేది మన పాయింట్. సో దానివల్ల నెగిటివ్ కమెంట్స్, అరే నువ్వు డబ్బులు దోచుకుంటావనో, నువ్వు మోసం చేస్తున్నావు, అదొకటి. And at the same time మనం ఈ వీడియో చేసినా ఇన్ని చేసినా ఎవ్రీ డే చేస్తున్నప్పుడు నువ్వు ఎవ్రీ డే గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడుతుంటే ఫోన్ లా
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.